గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధిలో భాగస్వామ్యం వహించడం ద్వారా ఏడాది కాలంలో ప్రజలకు ఉపయోగపడే అనేక పనులు చేసినట్లు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో గుంటూరులో 7 ఆర్ఓబీలు, జల్ జీవన్ మిషన్, అమృత్ పథకాల ద్వారా తాగునీరు, గ్రామాల్లో రహదారుల నిర్మాణం చేపట్టినట్లు వివరించారు. చంద్రబాబు దూరదృష్టితో అమరావతి అద్భుత రాజధానిగా నిర్మితం కాబోతోందంటున్న కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో ETV ముఖాముఖి.
విధ్వంసానికి గురైనటువంటి ఆంధ్రప్రదేశ్ను గాడిన పెట్టేందుకు కూటమి ప్రభుత్వం ఏడాదిగా చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఏడాది కాలంలో సాధించిన విజయాలు, కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత కారణంగా సాధించిన నిధులు, గుంటూరు పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, వీటన్నిటిపై మాట్లాడేందుకు మనతో పాటు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మనతో పాటు ఉన్నారు. ఈ ఏడాది కాలంలో గుంటూరు పార్లమెంటు పరిధిలో జరిగినటువంటి అభివృద్ధి పరంగా సాధించారంటే ఏం చెప్తారు?
టోటల్ 7 బ్రిడ్జెస్ తీసుకొచ్చాం. ఇక గుంటూరు ప్రాంతానికి ఇంకా అవసరం లేదు, వాళ్ళకి కావాల్సిన టోటల్ 7 బ్రిడ్జెస్. కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు, అధికారులు, టీం వర్క్, ఇవన్నీ ఒక సిస్టమేటిక్ గా చేయడం అనేది number 1 reason. Number 2, Shankara Vilas bridge తీసుకున్నారనుకోండి, ఎందుకు దాని ప్రాముఖ్యత, ఎందుకు అంత ఇంపార్టెంట్ అనేది ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగాం. అదేవిధంగా ఇక్కడ డిపిఆర్లు పర్ఫెక్ట్గా టైంకి ఇక్కడ వాళ్ళు అందరితో డిపిఆర్లు చేసుకోవడం, ఇక్కడ నుంచి సౌత్ సెంట్రల్ రైల్వే బోర్డుకి వెళ్ళాలి, సౌత్ సెంట్రల్ దానికి వెళ్ళాలి, అక్కడ ఫాలో అప్ చేసి ఫైలు రైల్వే బోర్డుకి, రైల్వే బోర్డు తర్వాత మినిస్టర్ గారు, ఇవి 5-6 స్టెప్పులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటా నిరంతరం ఫాలో అప్ చేయడం వల్ల సాధ్యమైంది.
సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి స్కీమ్స్ను మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి ఆ వైసీపీ గవర్నమెంట్ పెద్దగా చొరవ చూపినట్టు కనిపించలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆ గ్యాప్ని ఎట్లా భర్తీ చేస్తున్నారు ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ ఎలా చర్చ జరుపుతున్నారు?
ప్లాన్ ప్రకారం అంటే 60% సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వటం, 40% వచ్చేటప్పటికి స్టేట్ గవర్నమెంట్ పెట్టడం, సిస్టమేటిక్గా ఒక ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వటం, దాని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకోవటం, వర్క్ కంప్లీట్ చేయటం, ఇవన్నీ స్టేజెస్ కావాలి. ఈ తలనొప్పి అంతా లేకుండా ఆ వచ్చిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. ఫస్ట్ ఏ స్కీమ్లో అయినా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ మ్యాచ్ చేసి అయిపోయి దాన్ని యూసీలు ఇచ్చాక సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇస్తారు. వీళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వరకు డబ్బులు తీసేసుకున్నారు. అవి తీసుకొని ఈ బటన్ ప్రెస్ చేయడానికి వాటి మొత్తానికి డైవర్ట్ చేశారు. ఇలా చేసేటప్పటికి మనం సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఆగిపోయిన స్కీమ్స్ తీసుకోవాలంటే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వర్క్లన్నీ మనం చేయాలి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కావాల్సిన డబ్బు మనం మ్యాచ్ చేసి వాళ్ళు ఇచ్చినవి అన్నిటికీ మనం మ్యాచ్ చేసి మనం వర్కులు కంప్లీట్ చేస్తే కానీ సెకండ్ ఇన్స్టాల్మెంట్. ఈ విధంగా 92 స్కీములు ఉంటే ఇప్పటివరకు 70 స్కీముల్ని ఏదో విధంగా అటు ఇటు చేసి అంతా ఒక స్టేజ్కి తీసుకొచ్చాం ఈ 1 ఇయర్.
జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి తాగునీరు అందించేందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఒక పెద్ద స్కీమ్ పెట్టి చేస్తుంది. సో దాన్ని కూడా పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి. ఇప్పటికి కూడా చాలా గ్రామాల్లో ప్రజలు కామన్ అవసరమైనటువంటి నీరు కూడా ఇవ్వలేని పరిస్థితి కూడా ఏర్పడింది కదా.
మన స్టేట్కి వచ్చింది దాదాపు 14,000 క్రోర్స్ నాకు గుర్తుంది. అందులో జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమలో ఒక 1000 కోట్లు, ఇంకా మిగిలిన దగ్గర అక్కడ 50 అక్కడ 50 చొప్పున ఇంకొక 1000, 2000 కోట్లు ఆయన మ్యాచ్ చేసి వాడారు. 12,000 కోట్లు వాడలేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మోదీ గారికి మనం అందరం ఇచ్చిన రిక్వెస్ట్లో మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ స్కీమ్ని ఎక్స్టెండ్ చేయమంటాం. ఎక్స్టెండ్ చేస్తే ఇప్పుడు దానికి ఏదో విధంగా మ్యాచ్ చేసి 12,000 కోట్లు కనుక మనం వాడుకోగలిగితే, ఇదే కాదు ఇప్పుడు అమృత్ స్కీమ్ ఒకటి ఉంది వాటర్ది, పట్టణాలకు ఇచ్చేది, అది కూడా 9,000 కోట్ల రూపాయలు. స్టేట్ దగ్గర డబ్బులు లేవు, అయినా కూడా చాలా క్రియేటివ్గా చేసి మనకు గుంటూరుకి 380 కోట్లు వస్తా ఉంది. 1 మంత్లో టెండర్స్కి వెళ్తున్నాయి.
ఇటీవలే మోడీ గారు వచ్చేసి పునర్నిర్మాణ పనులు కూడా ప్రారంభించారు. సో ఏంటి మీ అంచనాలు ఏంటి, ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అసలు?
ఈ అమరావతి క్యాపిటల్ వచ్చేటప్పటికి ఎన్నో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ప్రైవేట్ కంపెనీస్ చాలా మంది ల్యాండ్ అడుగుతూ ఉంటారు. 30,000 మంది రైతులు ఉన్నారు ఇందులో భాగస్వామి. వాళ్ళ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఇవన్నిటినీ చేసుకొని అన్ని సమన్వయం చేయాలంటే టైం పడుతుంది. బట్ అయినప్పటికీ సాధ్యమైనంత వరకు వర్కులు ఫాస్ట్గా స్టార్ట్ చేశారు. ఒకసారి అంతా అయిపోయాక నడుస్తున్నాయి ఇప్పుడు బాగా. దాదాపుగా 5,000 మంది పైన ఈ రోజున ఎవ్రీడే వర్క్ చేస్తా ఉన్నారు అక్కడ కార్మికులు. బాబు గారు కానీ మేము కానీ అందరం, లోకేష్ గారు కానీ నెక్స్ట్ 3 years లో డెలివరబుల్స్ ఉండాలి అనే విధంగా వర్క్ చేస్తున్నాం అందరం. సో నా ఒపీనియన్లో నెక్స్ట్ 2 to 3 years లో రాజధాని చాలా అద్భుతంగా తయారవుతుంది. తెలుగు వాళ్లే కాదు, ఇండియాలో ఎవరైనా సరే రేపు ఎప్పుడన్నా ముందు ముందు కట్టాలి అంటే మొత్తం వచ్చి చూస్తారు అసలు ఏంటి ఇది ఎలా కట్టారు అనేది. ఎక్కడైతే చాలా స్టేట్స్ లో ఓల్డ్ క్యాపిటల్స్ ఉన్నాయి, మనం కూడా ఈ విధంగా ల్యాండ్ పూలింగ్ చేసి కొత్త క్యాపిటల్స్ కట్టొచ్చు అనేటువంటి దానికి ఒక బేస్ బాబు గారి విజన్ ఇందులో వస్తుంది అనేది నా ఒపీనియన్.
సూపర్ 6 పథకాలు ఒక భారీ కార్యక్రమం తల్లికి వందనం కూడా ఇంప్లిమెంట్ చేశారు. సో ఫైనాన్షియల్గా ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నప్పటికీ కూడా ఎంతో జాగ్రత్తగా చేస్తున్నట్టు. సో దీని గురించి ఏమంటారు? ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చే క్రమంలో ఎలా ఎంత చిత్తశుద్ధితో గవర్నమెంట్ పనిచేస్తుంది, ఎలా కష్టపడుతుంది అంటారు?
నేను ఈరోజు చెప్తున్నా, తల్లికి వందనం అనేది వైసీపీకి మరణ శాసనం. డబ్బు లేకపోయినా బాబు గారు ఉన్నటువంటి ఆయన మేధాశక్తిని అన్నిటినీ వాడి ఈరోజు దాదాపు 9 నుంచి 10,000 కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చి ఒక్కరోజు ఇవ్వటం అనేది నాకు తెలిసి బహుశా ఇంకా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయలేరేమో నాకు. సింగిల్ డే 60 లక్షల మంది విద్యార్థులకు చేయటం అంటే ప్రజలు కూడా అసలు ఇది నిజమా కల అనేటువంటి పరిస్థితికి వచ్చింది. ఇంకా ఫ్రీ బస్ ఒకటి, అన్నదాత సుఖీభవ, అవి కూడా బాబు గారు ప్లాన్ చేస్తున్నారు.
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మౌలిక వసతులు కల్పించడం చాలా ముఖ్యమైనది. అదే ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడంలో కూడా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే ఔటర్ రింగ్ రోడ్డు సంబంధించి కావచ్చు, లేకపోతే కొన్ని కారిడార్స్ కావచ్చు, నేషనల్ హైవేస్, వీటి ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పరంగా స్టేట్ గవర్నమెంట్ తీసుకున్న చొరవ ఎట్లా ఉందంటారు?
ఇప్పుడు ఈ ఏరియా అంతా క్యాపిటల్, ఈ రీజన్ తోటి చాలా ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇక్కడ కూడా ఎయిర్పోర్ట్ కావాలనేది ఒక ప్లాన్. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డు. మీరు వైజాగ్ అక్కడ చూసుకుంటే మొత్తం IT అంతా అక్కడ తీసుకొస్తున్నారు. మీరు రాయలసీమ చూసుకుంటే అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ రెండింటినీ కలిపి వర్క్ చేస్తున్నారు. ఒకటి, రాయలసీమలో యూత్ ఉంది, ల్యాండ్ ఉంది, అక్కడ ఏదైతే బాగుంటుంది అంటే మొన్న రాజ్నాథ్ సింగ్ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఒక ప్లాన్ తోటి వచ్చారు. డిఫెన్స్ ని ఒక 5 క్లస్టర్స్ గా డివైడ్ చేసుకున్నారు బాబు గారు. కమర్షియల్, కన్జ్యూమర్ కి సంబంధించిన ఎయిర్ క్రాఫ్ట్లు తయారు చేసేది ఒకటి, ఆర్టిలరీ తయారు చేసేది ఒకటి, వీటిని స్టోర్ చేయడానికి ఒక ప్లేస్, డ్రోన్ సిటీగా డ్రోన్స్ వచ్చేదానికి ఒకటి, ఇట్లా ఒక 4-5 ప్లేసెస్ గా ఇక్కడ 5,000 ఎకరాలు ఉంది, ఇక్కడ 3,000 ఎకరాలు ఉంది, ఇవన్నీ తీసుకొచ్చి రాజ్నాథ్ సింగ్ గారికి చెప్పటం.
అశ్విని వైష్ణవ్ గారు ఉండి కొన్ని ఇండస్ట్రీల వాళ్ళందరూ కార్మికులు కూడా అక్కడే ఉండే విధంగా మనం ప్రొవిజన్స్ ఇస్తే ఇండస్ట్రీ వాళ్ళకి బాగా హ్యాపీగా ఉంటుంది.
సఖ్యత విషయంలో కావచ్చు, లేకపోతే నిధుల సాధన వీటికి సంబంధించి అంటే మీ వైపు నుంచి ఎలాంటి చొరవ తీసుకోబోతున్నారు?
ఈరోజు గ్రామాల్లో ప్రతి చాట రోడ్లు పడుతున్నాయంటే అది జాతీయ ఉపాధి హామీ పథకం నిధులు. పెండింగ్ బిల్లులు అన్ని దాదాపు మనం 2000 కోట్లు ఉంటే మొత్తం 2000 రిలీజ్ చేయించాం. తర్వాత మా కమ్యూనికేషన్స్ వీటిలో తీసుకున్నాం అనుకోండి, దాదాపుగా స్టేట్కి 2900 కోట్ల రూపాయలు సరిపోయే భారత్ నెట్ కానీ, ఉన్న కేబుల్ అంతా maintenance, next 10 years maintenance cost, ఎక్కడైతే అన్కనెక్టెడ్ ఉందో ఆ అన్కనెక్టెడ్ దానికి కొత్త కేబులింగ్, అదేవిధంగా ఒక 10 లక్షల మందికి సెటప్ బాక్సులు అన్నిటికీ ఇన్సెంటివ్ 10,000 రూపాయలు సబ్సిడీ వచ్చే విధంగా, ఇవన్నీ కలిపితే 2900 కోట్ల రూపాయల విలువైన మనీ AP ఫైబర్ కార్పొరేషన్కి వస్తుంది.
ఇది ఏడాది పాలనలో కూటమి సాధించినటువంటి విజయాలు, అలాగే గుంటూరు పార్లమెంటు పరిధిలో కావచ్చు, రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కావచ్చు, తీసుకుంటున్న చర్యలపైన పెమ్మసాని చెప్తున్న వివరాలు. కెమెరామెన్ అలీతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.